తాజా అంశాన్ని చూస్తున్నాం. యాదాద్రి పవర్ ప్లాంటులో అగ్ని ప్రమాదం జరిగింది. దామరచర్ల మండలం వీర్లపాలెంలోని పవర్ ప్లాంట్లో మంటలు చెలరేగాయి. యూనిట్ వన్ బాయిలర్లో ఆయిల్ లీక్ అయి మంటలు చెలరేగాయి. సకాలంలో మంటలు ఆర్పడంతో తప్పిన పెను ప్రమాదం తప్పింది. వచ్చే నెల యూనిట్ వన్ ప్రారంభానికి అధికారులు ట్రయల్ రన్ చేస్తున్నారు. ట్రయల్ రన్ సమయంలో మంటలు చెలరేగినట్లు సమాచారం. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ నాటి తెలుసుకుందాం. ఈశ్వర్, చెప్పండి, యాదాద్రి పవర్ ప్లాంట్లో అగ్ని ప్రమాదానికి సంబంధించి వివరాలేంటి?
Right Rakesh, Yadadri thermal power plant లో రాత్రి అగ్ని ప్రమాదం అనేది చోటు చేసుకుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ మొత్తం కూడా ఇక్కడ మూడు యూనిట్లలో ఇక్కడ వర్క్ అనేది కొనసాగుతుంది. రాత్రి అకస్మాత్తుగా మొదటి యూనిట్ లో ఆ బాయిలర్ వద్ద అయితే ఆయిల్ లీక్ అయ్యి ఈ అగ్ని ప్రమాదం అయితే జరిగింది. అయితే ఆ సమయంలో అక్కడ సిబ్బంది అదేవిధంగా పనిచేసే కార్మికులు ఎవరూ లేకపోవడం పెద్ద పెను ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. అయితే వెంటనే అక్కడ మంటలు వ్యాపించడం నుంచి ఆ సమీపంలో ఉన్నటువంటి సిబ్బంది గమనించడం తోటి వెంటనే అగ్నిమాపక సిబ్బందికి అయితే సమాచారం ఇచ్చారు. హుటాహుటిన అగ్నిమాపక సిబ్బంది, అదేవిధంగా ఆ పవర్ ప్లాంట్ లో ఉన్నటువంటి కొంతమంది సిబ్బంది అందరూ కూడా ఆ ఘటనా స్థలానికి చేరుకుని మంటలన్నింటిని కూడా అదుపు చేశారు. దీంతో అయితే పెద్ద ప్రమాదం తప్పిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే వచ్చే నెల మొదటి యూనిట్ లో ఈ ఇక్కడ ట్రయల్ రన్ అయితే కొనసాగుతుంది. మొదటి యూనిట్ లో నుంచి విద్యుత్ ఉత్పత్తికి ఆ కార్యాచరణ అయితే రూపొందించారు. అందులో భాగంగానే అయితే గత రెండు రోజుల నుంచి కూడా ఇక్కడ ట్రయల్ రన్ అయితే కొనసాగుతుంది. రాత్రి కూడా నిన్న రాత్రి కూడా ఈ ట్రయల్ రన్ అయితే కొనసాగింది. ట్రయల్ రన్ కొనసాగిన తర్వాత కొద్దిసేపటి తర్వాత అయితే అక్కడ ఆ మొదటి యూనిట్ లో బాయిలర్ వద్ద ఈ ఆయిల్ లీక్ అయితే జరిగింది. దీంతో ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. అయితే వెంటనే సిబ్బంది అప్రమత్తం కావడం, ఆ సమీపం దగ్గరలో ఎవరు కూడా ఆ కార్మికులు కావచ్చు, ఇటు అక్కడ పనిచేసే సిబ్బంది కావచ్చు, ఎవరు లేకపోవడం తోటి ఇక్కడ పెను ప్రమాదం అయితే తప్పింది. మొత్తంగా కూడా ఇక్కడ ఈ థర్మల్ పవర్ ప్లాంట్ లో అయితే పెద్ద ఎత్తున కూడా పనులు అయితే ముమ్మరంగా కొనసాగుతున్నాయి. వచ్చే నెలలో కూడా ఇక్కడ ఆ ఈ విద్యుత్ ప్లాంట్ నుంచి విద్యుత్ ఉత్పత్తి చేయడానికి కూడా ఆ సన్నాహాలు జరుగుతున్నాయి. ఇప్పటికే దీనిపైన అధికారులు కూడా దృష్టి సారిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ ప్రమాదం అయితే జరిగింది. అయితే ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగకపోవడం తోటి అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఆ అక్కడ ఆయిల్ లీక్ అవడానికి గల కారణాల పైన కూడా ఇక్కడ సిబ్బంది అధికారులు కూడా దానికి గల కారణాలు ఏంటని కూడా అంచనా వేస్తున్నారు. మరోసారి ఇక్కడ ఆయిల్ లీక్ కాకుండా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటామని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. రాకేష్,
అయితే ఈశ్వర్, ప్రస్తుతం పవర్ ప్లాంట్ల పరిస్థితి సాధారణ స్థితికి వచ్చిందా? అధికారులు ఏమంటున్నారు?
ప్రస్తుతం అయితే వెంటనే రాత్రి సమయంలోనే సిబ్బంది మొత్తం కూడా అప్రమత్తమయ్యారు. రాత్రి నుంచి కూడా ఆ, సకాలంలో సిబ్బంది, అదేవిధంగా అగ్నిమాపక సిబ్బంది అందరూ కూడా ఘటనా స్థలానికి చేరుకుని మంటలన్నీ కూడా అదుపు చేశారు. ప్రస్తుతం కూడా అక్కడ ఆయిల్ మొత్తం కూడా లీక్ అవటం, కొంత అక్కడ లోపలికి వెళ్ళాలన్నా కూడా మొత్తం కూడా అక్కడ బాయిలర్ మొత్తం కూడా అత్యధిక ఉష్ణోగ్రత అయితే అక్కడ బాయిలర్ వద్ద అయితే ఉంటుంది. అయితే ప్రస్తుతం అయితే అక్కడ మొత్తం కూడా సాధారణ పరిస్థితి అయితే వచ్చింది. అధికారులు కూడా ఘటనా స్థలానికి చేరుకొని అసలు ఆయిల్ ఎందుకు లీక్ అయింది, అక్కడ బాయిలర్ వద్ద ఏమన్నా లీకేజీలు ఉన్నాయా, ఇంకా ఎక్కడైనా ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని కూడా మొత్తం క్షుణ్ణంగా పరిశీలించారు. మరోసారి ఇలాంటి ఘటన జరగకుండా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా అక్కడ ఉన్న సిబ్బంది కూడా సూచించారు. అధికారులు కూడా ఇప్పటికే దీనిపైన కూడా ఒక సమావేశం కూడా నిర్వహించారు. ఆ గతంలో కూడా ఇదే విధంగా ఒకసారి ఆ యాష్ ఆయిల్ కూడా లీక్ అవడం తోటి ప్రమాదం చోటు చేసుకుంది. అప్పుడైతే ఒక ముగ్గురికి గాయాలయ్యాయి. వారిని సమీప ఆసుపత్రి తరలించి చికిత్స అందించారు. సో ఇది రెండోసారి కూడా ఇక్కడ మంటలు వ్యాపించడం కూడా జరిగింది. సో మరొకసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కూడా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా అధికారులు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. సిబ్బంది కూడా అప్రమత్తంగా పనిచేయాలని చెప్పి, ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి, ఎలాంటి ఘటనలు ఎలాంటి ఏమైనా ఘటనలు జరిగినా వెంటనే తమ దృష్టి తీసుకోవాలని చెప్పి కూడా సిబ్బందికి తగు సూచనలు చేశారు. అదేవిధంగా ఆ ప్రాంతంలో పనిచేసే సిబ్బంది మొత్తం కూడా కార్మికులు కూడా ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా తగు సూచనలు చేశారు. అయితే రాత్రి సమయంలో పని మొత్తం అయిపోయిన తర్వాత ఈ బాయిలర్ వద్ద ఆయిల్ లీక్ కావడం, మంటలు వ్యాపించడం తోటి ఇక్కడ ప్రమాదం తప్పింది. మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా కూడా తగు చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా అధికారులు చేస్తున్న పరిస్థితి ఉంది.
ధన్యవాదాలు ఈశ్వర్.